హాయ్ అండి, నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను కావలికి. మా అక్క చూడండి ఏం చేస్తుందో మా కోసం. చింతాకు పప్పు, ఇది ఫ్రెష్గా చింతాకు పప్పు. చింతాకు పప్పుని తాళింపు వేసింది. ఈ మూకుడు చూడండి భలే ఉంది కదా, చిట్టి మూకుడు. తాళింపు గింజలు వేసింది. ఇదిగోండి దాంట్లోకి ఉల్లిపాయలు అన్నీ వేసిందండి. చింతాకు పప్పు భలే ఉంటుంది కదండి. ఎవరికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చింతాకు పప్పు. మా అక్క విలేజెస్కి అన్నిటికీ వెళ్తుందండి. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ చింతాకు ఇవన్నీ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటుంది ఆ అమ్మాయి. బాగా మంచిగా వండద్ది మా అక్క. అదిగోండి పోపు పప్పు చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇదిగోండి చింతాకు తెచ్చుకొని పౌడర్ కొట్టుకుంది. నిజంగా మనము ఈ చింతాకు, ఈ మామిడికాయ ఆమ్చూరు పౌడరు మనం ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకుంటే చింతపండు యూసేజ్ మనం తగ్గించవచ్చండి. చింతపండు ఎక్కువగా మనము యూజ్ చేస్తే ఏమవుతుందంటే బ్లడ్ చిక్కబడిపోతుంది. దాన్ని అవాయిడ్ చేయడానికి ఇట్లా మనం కర్రీస్లోకి పులుపు కోసం చింతాకు పొడి, నెక్స్ట్ మనము ఈ మామిడికాయ కూడా బాగా ఎండాకాలంలో ఉప్పు పెట్టేసి బాగా ఎండబెట్టి పొడి కొట్టేసుకొని ఆ మామిడికాయ పొడి, ఆమ్చూరు పౌడరు చల్లుకుంటే మనం ఇదంతా తగ్గించవచ్చండి. చూడండి మ్యాంగోస్, ఆర్గానిక్ మ్యాంగోస్ పండిపోయినట్టున్నాయి. పచ్చి మామిడికాయలు. ఇప్పుడు ఫిష్ తెచ్చాడండి మా బావ. ఇప్పుడు ఆ ఫిష్ కర్రీ చేస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి ఫిష్. ఈ ఫిష్ ఇప్పుడు క్లీన్ చేసి మా అక్క మంచిగా చింతాకు పొడి వేసి పెడుతుందో ఏం చేస్తుందో చూడాలి. తాళింపు ఏగిపోయింది అక్క. ఇల్లంతా కూడా మీకు చూపిస్తా. చాలా చెట్లు వేస్తుందండి. బాగా వేగింది. మ్యాంగోస్ చూడండి ఎంత బాగున్నాయో. ఊరగాయలు చూడండి మా అక్క ఎంత బాగా పెట్టిందో. ఇది గీ, హోమ్ మేడ్ గీ.
పాలు తీసుకుంది.
పాలు తీసుకొని ఆమె గీ చేస్తుంది. ఇది వచ్చి మ్యాంగో, మామిడికాయ ఊరగాయ, చింతకాయ ఊరగాయ, ఇదాక టమోటా ఎన్ని పెట్టేసిందో చూడండి.
టమాటా.
అన్ని గ్లాస్ జార్స్లోనే పెట్టింది మా అక్క, ప్లాస్టిక్ గిన్నెల్లో పెట్టకుండా. మంచిగా హెల్దీ కాన్షియస్గా ఉంటుంది.
అయిపోయింది. ఇది చూడండి, ఇది మా అక్క వాళ్ళ కిచెను. నీట్గా సర్దుకుంటుందండి మా అక్క, ఇల్లంతా నీట్గా పెట్టుకుంటుంది, చాలా నీట్గా. ఇది వాళ్ళ కిచెను. నా కూరగాయలు అయితే భలే నచ్చాయి. ఇవి ఉప్పు మిరపకాయలా? ఇది చూడండి ఉప్పు మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు కూడా పెట్టుకుంది. ఇది ఒక్కటే ప్లాస్టిక్ డబ్బా పెట్టినట్టుంది మా అక్క. ఇది చూడండి ఊర మిరపకాయలు కూడా ఆమె ఊరేసుకుంది. మా అక్క హోమ్ టూర్. నాకు ఈ ఊరగాయ జాడీలు అయితే భలే నచ్చాయి ఫ్రెండ్స్, నేను కూడా కొనుక్కోవాలి.
గాజులు వేసుకున్నాను.
ఇవన్నీ గాజు గ్లాసులు అన్నిటిలో అన్నీ కూడా స్టోరేజ్ అంతా గాజు సీసాలే వాడుతుంది మా అక్క. వెరీ గుడ్ అక్క, మంచి హెల్దీ Tips.
Thank you thank you.
పప్పు బాగా ఉడికింది, మాడిపి బాగా మంచిగా ఫ్రై అయింది. ఇది పెసరపప్ప కందిపప్ప?
పెసరపప్పు.
ఓకే, పెసరపప్పు చింతాకంటండి. మా అక్క చెయ్యి ఇంత పెద్దది, ఏమి ఎప్పుడు తక్కువ చేయదు. ఆ అమ్మాయికి ఇంత ఇంత ఉండాలి. దానికి తోడు మా బావగారు సరిపోతారు, అన్నీ తెచ్చి పెడతారు. చూడండి ఒకసారి ఫ్రిడ్జ్ చూపిస్తా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కూరగాయలు, కీరాలు. చూడండి చింతాకు పప్పు మంచిగా మక్క పోపు పెట్టేసింది ఫ్రెండ్స్. ఇది హెల్త్ హెల్త్కి చాలా మంచిది. పెసరపప్పులో చింతాకేసేసి టమాటో వేసి బాగా ఉడకబెట్టేసి పోపు పెట్టేయడమే. ఈజీ రెసిపీ అండి, బాగుంది కదా.